రెండో విషయాలు చెప్పి నేను ముగిస్తా. రాజకీయ ప్రసంగాలు కాదు ఇక్కడ. కులాన్ని అభివృద్ధి చేసుకునే దిశలా మనం ఏ విధంగా తల్లిదండ్రులు ముందుగా మన పిల్లల్ని అభివృద్ధిలోకి తీసుకెళ్లాలనే ఆలోచన చేయటం కోసమే మేము కూడా ఇటువంటి సమావేశాలు ఏర్పాటు చేస్తూ ఉంటాం. విద్య, వైద్య గురించి ముందుగా మీరందరూ మీ పిల్లల గురించి ఆలోచన చేయాలి. తర్వాత మీ చుట్టుపక్కల ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులను ఆలోచన చేయాలి. రాజకీయ పరిస్థితులకు వస్తే మూడు రకాల కులాలు ఈ రోజున మూడు పార్టీలు నడుపుతూ ఉన్నాయి. ఈ రోజున వాటికి ధీటుగా మన కులం నుంచి కూడా రాజకీయ పార్టీ ఒకటి వచ్చింది, నాలుగో పార్టీ. రాబోయే ఎన్నికల్లో బీసీవై పార్టీ తోడుంటేనే అధికారం చేపడతామనే భయం ఏ రాజకీయ పార్టీకైనా కలిగించే దిశగా మనందరం ప్రయాణం కొనసాగించాలి. అంటే నేను ఒకటే చెప్తా ఉన్నా, రామచంద్రరావు గారిని ఒక్క యాదవ్ కులానికి పరిమితం చేయొద్దు మీరందరూ దయచేసి. ఆయన రాజకీయ పార్టీ నడుపుతా ఉన్నాడు. మీ గ్రామాల్లో ఉన్నటువంటి అన్ని కులాలను కలుపుకొని బీసీవై పార్టీ వైపు వచ్చే విధంగా మీ ప్రయాణం కొనసాగించాలి. రాబోయే ఎన్నికల్లో బీసీవై పార్టీ నుండి, బీసీ కులాల్లో నుంచి, ఎస్సీ వర్గాల్లో నుంచి, ముస్లిం మైనార్టీ వర్గాల్లో నుంచి, కమ్మ, రెడ్డి, కాపు కులాల నుంచి కూడా సీట్లు ఇవ్వబోతారు రామచంద్ర యాదవ్ గారు. మన పార్టీ అభ్యర్థులు ఏ కులం నుంచి అయినా ఆ యొక్క రాజకీయ పరిస్థితుల్లో మనం గెలిపించుకోవడానికి సిద్ధంగా మన ప్రయాణం కొనసాగించాలి తప్పితే, రామచంద్రరావు గారు పిలవగానే అభిమానం మీద మన దగ్గరకు వచ్చారు. మన వారిని ఒక రాజకీయ నాయకుడిగా ఎదిగే దిశగా మనం కూడా వారి వెంట అడుగులు వేయాలి. రాజకీయ పార్టీ ఏ విధంగా నడుస్తుందో ఆ విధంగా మన గ్రామాల్లో బీసీవై పార్టీని గ్రామాల నుంచి కానీ, పట్టణాల నుంచి కానీ, మండలాల నుంచి కానీ ముందుకు తీసుకెళ్లే దిశగా మన వంతుగా మనం సహాయం చేయాలని చెప్పి కూడా మీ అందరినీ ఈ వేదిక ద్వారా కోరుకుంటా ఉన్నాం.